శ్రీ గురుభ్యో నమ శ్రీమాతే నమ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సి హాసినేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత ఉచ్యుత్ బాలు సహస్రా చతుర్భావ సమన్విత రాగస్వరూ పాషాఢ్య క్రోధాకారాంక్షోజ్వల శ్రీమాత్రే నమ మనకి తప్పనిసరిగా గ్రహాలు అనేటువంటివి చలనంలోనే ఉంటాయి కాబట్టి గ్రహ మార్పు జరుగుతూనే ఉంటుంది కొన్ని గ్రహాలు తొందర తొందరగా మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు చాలా నెమ్మదిగా మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు మధ్యమంగా మారుతూ ఉంటాయి అలాంటి గ్రహాల్లో కుజుడు నలభై ఐదు రోజులకు ఒక్కసారి ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి మారుతూ ఉంటాడు మరి కుజుడు మారినప్పుడు ఇబ్బందులు ఉంటాయా లాభాలు జరుగుతాయా అంటే ద్వాదశ రాశుల్లో కొన్ని రాశులకి మంచిది జరగడం కొన్ని రాశులకి ఇబ్బంది కలగడం అనేటువంటిది సహజ సిద్ధం ఏ రాశి ఏ గ్రహం ఎటు జరిగినా కూడా కొన్ని రాసులకు మంచి కొన్ని రాసులకు చెడు కొన్ని రాసులకు మాధ్యమంగా ఉండడం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది ఆ రకంగా చూస్తే మరి ముందుగా కుజుడు కుజుడు సంచారం వల్ల మరి ఏ రాసులు లబ్ధి పొందుతాయి ఏంటి అన్నది పక్కన పెడితే అసలు కుజుడు లక్షణాలు కనుక చేసుకుంటే కుజుడికి కోపం గొడవ ఒక రకమైనటువంటి వీరత్వం సైన్యాధిపతి అంటుంటాం సహజంగానే ఆ లక్షణాలన్నీ ఉంటాయి కొంచెం బాగుంటే ఇవన్నీ బాగుంటాయి మంచి ఉద్యోగాలు సైన్యాలు వీటిలా ఉంటాయి అలా కాకుండా ఉంటే కొన్ని యాక్సిడెంట్స్ ఇలాంటివన్నీ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది అయితే వీటిని ఈ దృష్టిలో కనుక చూసినట్టయితే మరి కుజుడు బాగా లేకుండా ఉండేటట్టు అంటే మనం చాలా వరకు కుజుడు అనగానే మనం ఎంతసేపు దోషం ఇక్కడి వరకే చూస్తూ ఉంటాం దోషం వేరు అది పుట్టినట్టు అంటే ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి అలా కాకుండా కుజుడు ఈ సంచారం మూలంగా ఒక్కొక్క రాశిలోకి వెళుతూ ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితి అలా చూస్తే కనుక మకర రాశిలో నుండి మళ్ళీ ఆయన ఇంకో రాశిలోకి కుంభరాశిలోకి వెళ్ళాలి అంటే నలభై ఐదు రోజులు ఇక్కడ ఉంటాడు ఈ నలభై ఐదు రోజుల కాలంలో మిగతా గ్రహాల వారికి మిగతా రాశుల వారికి ఎలా ఉంటుంది అన్నది మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అయితే ఒకటి కుజుడు బాగున్నప్పుడు భూముల విషయంలో వీటిలో బాగా కలిసి వస్తుంది అంటారు రియల్ ఎస్టేట్ విషయాల్లో బాగా వస్తుంది ఒకవేళ యోగించకపోతే ఒకవేళ బాగాలేకపోతే వీటి వల్ల నష్టం వస్తుంది కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్త తీసుకోవడం కోసమే మనం చేసేటువంటి ప్రయత్నము కుజ సంచారం ఎక్కడెక్కడ ఉంటే ఎవరికి ఎలా ఉంటుంది అని చెప్పుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తామన్నమాట అయితే మొదటి పద్నాలుగు రోజులు తర్వాత వే అంటే మకరం నుండి కుంభంలోకి వెళ్ళినప్పుడు వేరుగా ఉంటుంది కాబట్టి మొదటి పద్నాలుగు రోజులు ఎలా ఉంటుంది తర్వాత ఎలా ఉంటుంది అంటే మకర రాశిలో ఉన్నటువంటి వాడు ఫిబ్రవరి లో కనుక చూస్తే మొదటి పద్నాలుగు రోజుల తర్వాత పదిహేనవ తారీఖు అప్పటి వరకు కుజుడితో పాటు ఉన్నటువంటి రవిగ్రహము కుంభంలోకి వెళుతుంది అలా రవిగ్రహం కుంభంలోకి వెళ్ళేసరికి కుజుడు తన యొక్క శక్తిని అంతా కూడా ప్రదర్శించగలుగుతాడు రవితో ఉన్నప్పుడు ఆ ప్రదర్శన ఉండదు కాబట్టి తన యొక్క స్వయం ప్రతిపత్తిని ప్రయోగించగలిగే శక్తి ఉండేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది కాబట్టి కుజగ్రహం ఈ నలభై ఐదు రోజుల వల్ల మిగతా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో చూద్దాం ఇక కన్యారాశి వారి గురించి చూస్తే కనుక కన్యారాశికి పంచమంలో ఉన్నాడు కుజుడు కుజుడు ఒకటే కాకుండా మిగతా గ్రహాలు కూడా ఉండడం వల్ల లాభమా నష్టమా అంటే లాభం నష్టంతో కూడినటువంటిది నష్ట లాభంతో కూడిన నష్టం ఏంటి అంటే పంచమం సంతానానికి సంపాదించింది సంతానానికి సంబంధించినటువంటి దాంట్లో నష్టం ఏంటి అంటే డబ్బు నష్టం లాభం ఏంటి అంటే సంతానానికి మంచి ఒక చదువు కోసం మనం కొంత డబ్బులు కష్ట నష్టపోవడం కాదు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది సంతాన వివాహం కోసం కానీ సంతానపు చదువు కోసం కానీ సంతానపు ఆరోగ్యం కోసం కానీ ఈ పని చేయవలసి వస్తుంది దీనివల్ల లాభమా నష్టమా అంటే మనం లాభమనే చెప్పాలి కొద్దిగా వచ్చిన సరి డబ్బునంతా అక్కడ పెట్టినప్పటికీ కూడా సంతానానికి లాభం చేకూర్చే విధంగా ఉంటుంది ఈ పెట్టేటువంటి ఖర్చు కాబట్టి కన్యారాశి వారికి బాగుంటుంది కుజుడు వల్ల సంతానానికి రాసి కుజుడి వల్ల సంతానానికి మంచి ఉపయోగం ఉంటుంది అని చెప్పొచ్చు మరి ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి దాంట్లో మీరు చూడగానే ఇది భయపడిపోయి అయ్యో కుజుడు బాగాలేదు ఈ నలభై ఐదు రోజులకు నాకు నష్టం అని కుజుడు అనుగ్రహం లేనటువంటి వాళ్ళు కానీ కుజుడు తన నీచస్థానంలో ఉన్నటువంటి రాసుల వారు కానీ అనుకోవడానికి వీలు లేదు ఎందుకు అంటే మనకి ఏది గోచార రీత్యా మాత్రమే మనం చెప్పుకునేటువంటి పరిస్థితి మీకు మీ జన్మ జాతకంలో ఎలా ఉందో ఆ గ్రహాల యొక్క స్థితిని బట్టి ఆ గ్రహాల దశ నడుస్తున్న దశను బట్టి నడుస్తున్నటువంటి అంతర్దశను బట్టి అంతేకాదు గ్రహాల యొక్క యుతి దృష్టి వీటన్నింటి యొక్క ప్రభావం ఉంటుంది ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే తప్ప మనకి ముందుకు వెళ్ళలేము కాబట్టి ఏదో ఇలా చెప్పారు కాబట్టి ఇంకా నాకేమీ అంతా అంటే ఏదో కుజుడు నాకు స్థానంలో ఉన్నాడు కుజుడు శత్రువులతో కలిసి ఉన్నాడు ఇలాంటి భావన మాత్రం అస్సలు పొందకండి ఇదంతా కూడా కేవలం ముప్పై నలభై శాతమే గోచార రీత్యా ఉండేటువంటి ఫలితం ఉంటుంది ఈ ముప్పై నలభై శాతం ఉన్నప్పుడు మరి ఎందుకు చెప్పుకోవాలి అని అనకండి ఎందుకు చెప్పుకోవాలంటే ఈ ముప్పై నలభై శాతం అయినప్పటికీ కూడా మనకు ఈ నెల రోజులు ఆ ఇబ్బంది కూడా ఉండకుండా ఉండాలంటే రాబోయేటువంటి ప్రమాదం ఏంటి రాబోయేటువంటి లాభం ఏంటి రాబోయేటువంటి స్థితి ఏంటి రాబోయేటువంటి ఈ స్థితిగతులను తెలుసుకొని దానికి కావలసినటువంటి దేవత ఆరాధన కానీ ఆ గ్రహ అనుకూలతకు చేయవలసినటువంటి పనులు కానీ పూజలు కానీ చేసుకుంటూ లేదు కోపాన్ని కాస్త నివారించుకోవడం లేదు ప్రయాణం చేసేటప్పుడు కాస్త తగు జాగ్రత్తల్లో వెళ్ళడం ఇలాంటివన్నీ నిర్ణయాలు తీసుకుంటాం కాబట్టి ఈ నిర్ణయాల కోసమే మనం ముందు జాగ్రత్తగా ఈ విషయాలు చెప్పుకుంటూ ఉంటాము అలా చెప్పుకుంటూ మరి ఏం పరిహారాలు చేద్దామో చూద్దాం కుజగ్రహం అనగానే ఇది భూగ్రహం ముఖ్యంగా కుజగ్రహ దోషాలు ఉన్నప్పుడు మనం మంగళవారాలు పూజ చేయడము అలాగే కుజదేవుడు కుజుడికి అధిపతి అయినటువంటి వాడు మరి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం ఇవి చేస్తాం గ్రహాలు అంటే కుజుడు మనకు యోగించని యోగించకపోని ఈ నలభై ఐదు రోజుల కాలం కనుక మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినా ఏదైనా సరే ఎవరికైనా దానం ధర్మం చేసేటప్పుడు కందిపప్పు ఇలాంటివి దానం చేసినా ఎర్రటి వస్త్రాలు దానం చేసినా మనకు అనుకున్నటువంటి ఫలితం ఉంటుంది అయితే ఇక్కడ మహాదశ అంతర్దశలు కూడా వీటికి కనెక్ట్ అయినప్పుడు ఉండేటువంటి పరిస్థితి ఒకలాగా ఉంటుంది లేనప్పుడు ఒకలాగా ఉంటుంది అలాగే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి దానికి త్రికోణాధిపత్యం ఏదైనా వచ్చినట్టయితే వేరేలాగా ఉంటుంది అంటే వన్ ఫైవ్ నైన్ లాట్స్లో కనుక కుజుడు ఉన్నప్పుడు మంచి చేస్తాడు ఆ మంచి చేసేటువంటి పరిస్థితి వేరేలాగా ఉంటుంది ఈ మంచి చేసినప్పుడు కుజుడు అనగానే భూమికి సంబంధించినటువంటి వాడు మంచి అంటే ఏదైనా డిసిప్లిన్కి సంబంధించినటువంటి కొన్ని ఉద్యోగాలు ఉంటాయి అంటే రక్షణ విభాగానికి సంబంధించినటువంటి ఇటువంటి వాటిలో ఉన్నటువంటి వాటిలో ఎప్పటికే ఉన్నట్టయితే మంచి ఉపయోగాలు ఉంటాయి మంచి వృద్ధి ఉంటుంది అలా కాకుండా ఇప్పుడే తెచ్చుకోవాలి అన్నటువంటి వాళ్ళకి ప్రయత్నాన్ని చేస్తే కనుక మంచి ఫలితం ఉంటుంది అలాగే భూముల వల్ల రియల్ ఎస్టేట్ వల్ల మంచిగా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అలా కాకుండా ఉన్నట్టయితే కొద్దిగా గొడవలు కోళ్ళు చిన్న పని చేసినా కూడా ఏదో ఒక దెబ్బ తగిలించుకోవడం ఇలాంటివి కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ మనం చేయవలసినటువంటిది ఏమిటి అంటే ఇప్పటి వరకు విన్నటువంటి దాని మూలంగా మనకు అనుకూలించేటువంటి గ్రహం అయినా కాకుండా తప్పనిసరిగా గ్రహ అనుగ్రహం పొందాలి కాబట్టి కుజ కుజ ఆరాధన మంగళవారం ప్రతి మంగళవారం తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అలాగే మనకు తోచినంత వీలైనంత ఏదైనా పేదవాళ్ళకి దానం చేయడం అనేటువంటిది ముఖ్యంగా కందిపంపుకు సంబంధించినటువంటిది అది కాదు ఇది ఏది కాలేదు అంటే కనీసం మనం గోషాలకు వెళ్ళి గోశాలలో గోమాతకి గోగ్రాసం ఇవ్వడం లాంటివి చేసినట్టయితే మనకు ఈ గ్రహం వల్ల వచ్చేటువంటి అననుకూలత ఏదైనా ఉంటే పోతుంది శుభంగా అనుకూలత వల్ల వచ్చేటువంటి శుభ ఫలితాలు మాత్రమే వస్తాయి ఇది దృష్టిలో పెట్టుకొని అందరం కూడా ఈ కుజ అనుగ్రహం పొందడం కోసం ప్రయత్నం చేద్దాం నమస్తే